ఓరోరి యోగి నన్ను కుదిపేరో, ఓరోరి యోగి నన్ను కదిపేరో.
సో జనరల్గా ఎలక్ట్రిక్ వెహికల్ అనేటప్పటికి మనకి ఇలా పడిపోయినప్పుడు సైడ్ ప్యానల్స్ అయితే ఇరిగిపోతూ ఉంటాయి కదా, ప్యానల్స్ గట్టి ఇరిగే అవకాశం లేదండి. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. అదేంటనేసి అంటే ప్రెసెంట్ మనం హైదరాబాద్లో అయితే ఉన్నాం, Cherlapalli లో mac motors అయితే వచ్చాం. సో mac motors అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ ప్రొడక్ట్ అయితే అప్గ్రేడ్ చేస్తూ ఉంటుంది కదా. సో ఇటువంటి ప్లాస్టిక్ ప్యానల్స్ కలిగినటువంటి బడ్జెట్ ఫ్రెండ్లీ ఎలక్ట్రిక్ స్కూటర్స్కి క్రాష్ గార్డ్ అయితే తెచ్చారండి. సో mac motors నుంచి ఈ క్రాష్ గార్డ్ వల్ల ప్రొటెక్షన్ ఏంటనేసి అంటే ఈ బండి ఎక్కడైనా పడిపోయిందంటే ప్యానల్స్ ఇరిగిపోయి చాలా ప్రాబ్లం అయితే జరుగుతుంది. అలా ప్యానల్స్ ఇరిగిపోకుండా ఉండడానికి అయితే ఇక్కడ క్రాష్ గార్డ్ ఇవ్వడం జరిగిందండి. సో ఇది కూడా మనకి వారియర్ మినీ వేరియంట్లు అయితే ఇచ్చారు. ఈ వారియర్ మినీ వేరియంట్ అనేది లక్ష ఐదు వేల రూపాయలకి మూడు బళ్ళు అయితే మీ సొంతం చేసుకోవచ్చు. లేదా ముప్పై ఏడు వేల రూపాయలు కడితే ఈ బండి అయితే వచ్చేస్తుంది. క్రాష్ గార్డ్కి రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా పే చేయాలి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి మనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కువ మంది అయితే యూజ్ చేస్తా ఉన్నారు. అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క వినియోగం అయితే పెరిగిందనమాట. గడిచిన చాలా సంవత్సరాలుగా చాలా కంపెనీ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే మనం చూసాం. కొన్ని కంపెనీలు అయితే మార్కెట్లోకి వచ్చాయి, నిలబడలేక వెనక్కి వెళ్ళిపోయినాయి అనమాట. కొన్ని కంపెనీలు సర్వీస్ ఇవ్వలేక, కొన్ని కంపెనీలు బ్యాటరీలు పేలిపోయి కస్టమర్స్ అలాగే కంపెనీస్ రెండు కూడాను ఎలక్ట్రిక్ వెహికల్స్ తో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు అనమాట. అయితే ప్రస్తుతం మనం అయితే హైదరాబాద్ Cherlapalli లో ఉన్నటువంటి mac motors అయితే వచ్చామండి. Mac Motors electric vehicle manufacturing unit అయితే వచ్చాం. సో mac motors ఎండి గారు అయినటువంటి నిఖిల్ గారు అయితే మన మధ్యలో ఉన్నారు. Hi sir, nice meeting you.
Hello Neelu గారు, welcome.
మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉందండి. ఇది ఫోర్త్ విజిట్ అనుకుంటాను. అది టూ థౌజండ్ సెవెంటీన్లో మీరు ఈ కంపెనీ స్టార్ట్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు మధ్యలో కరోనా వచ్చింది.
Thank you అండి.
ఈ లిథియం అయన్ బ్యాటరీలు కాలిపోయి పేలిపోయి అసలు జనాలు ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉండే పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని తట్టుకొని మీరు మార్కెట్లో నిలబడడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటి? మీ ప్రొడక్ట్లో ఏ ప్రొడక్ట్ అనేది మిమ్మల్ని మార్కెట్లో ఈ విధంగా ఉంచింది, మీరు ఏమనుకుంటున్నారు అసలు?
Thank you for your question Neelu గారు. First of all welcome to Mac Motors.
Thank you అండి.
First thing ఏంటంటే E V market up and downs అనేది కామన్ అండి.
ఓకే,
ఫస్ట్లో రిఫైన్ అవ్వలేదు బ్యాటరీ టెక్నాలజీ, చార్జర్ టెక్నాలజీ. ఇప్పుడు చూస్తున్నాం లేటెస్ట్ గ్రాఫెన్, ఎర్లియర్గా లెడ్ యాసిడ్, ఎర్లియర్గా మీరు చెప్తున్నట్టుగా బ్యాటరీ బ్లాస్ట్ అని రాదు, ఫైర్ ఇన్సిడెంట్స్ అనొచ్చు.
అవునండి,
సో రకరకాల ఛాలెంజెస్ ఉండేయండి. ఓవర్ the period చాలా వరకు సార్ట్ అవుట్ అయిపోయాయి, అంటే రేషియో తగ్గిపోయింది. Fire incidents only lithium ion లోనే ఉంటాయి. గ్రాఫెన్, లెడ్ యాసిడ్ వచ్చేసరికి ఫైర్లో ఎలాంటి ఛాలెంజెస్ గ్రాఫెన్కి ఉండదు, లిథియం అయన్లోనే ఛాలెంజ్. అప్పటి టెక్నాలజీ ఇప్పటి టెక్నాలజీకి చాలా డిఫరెంట్. మేము లిథియం అయన్ ఇస్తున్నాం, లాస్ట్ టైం మనమే ఒక టెస్ట్ చేసాం. సో అంత పవర్ఫుల్ బ్యాటరీస్ ఇప్పుడు వచ్చేసాయి లిథియం అయన్లో.
అవునండి, అవును. నిఖిల్ గారు ఏం చేశారంటే ఈ are and D research ఇదంతా జరిగిన తర్వాత ఓ ప్రాపర్ వేలో లిథియం అయన్ బ్యాటరీని ప్రజెంట్ చేసిన స్టేజ్ ఒకటి వస్తుంది. ఆ స్టేజ్ లో మాత్రమే మనం దాన్ని బయటికి రిలీజ్ చేద్దాం, కరెక్ట్ టైం చూసని. లాస్ట్ టైం అయితే మనకి లిథియం అయన్ బ్యాటరీకి సంబంధించిన టెస్ట్ ఒకటి అయితే మనం చేసాం. లిథియం అయన్ బ్యాటరీ కూడా మనం వాటర్లో పెట్టి తీసి మనం దాని బ్యాటరీ వోల్ట్స్ టెస్ట్ అయితే చేసాం అనమాట. ఆ వీడియో అయితే చూడండి, నేను ఇక్కడ కార్డ్స్లో అయితే విడిచిపెడతాను. ఇప్పుడు వచ్చినా సరే కస్టమర్స్ కోలాహలంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇక్కడ అంటే వీళ్ళు ఒక పక్క పార్సిల్ సర్వీస్ నడుస్తూ ఉంటుంది, వెహికల్స్ అసెంబుల్ చేస్తానే ఉంటారు, పార్సిల్స్ చేస్తానే ఉంటారు. ఆంధ్ర, తెలంగాణ అలాగే ఇండియాలో ఎక్కడికైనా సరే పార్సిల్స్ ఒకవైపు వెళ్తూ ఉంటాయి, ఒకవైపు ఏమో వెహికల్స్ అసెంబుల్ చేస్తూ ఉంటారు, ఒకవైపు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు. షోరూమ్ లొకేషన్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు డైరెక్ట్గా ఇక్కడ Cherlapalli లో ఉన్నటువంటి mac motors విజిట్ విజిట్ చేసి కూడా వెహికల్స్ అయితే తీసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ముందు ఏ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి?
ప్రజెంట్లీ అయితే త్రీ మోడల్స్ ఆఫర్ చేస్తున్నాం. Warrior, Impact, Spark.
ఇంపాక్ట్ వచ్చేసి కంప్లీట్లీ ప్రీమియం మోడల్ అది. సిక్స్టీ వన్ థౌసండ్కే ప్రీమియం ఫీచర్స్తో ఇస్తున్నాం. స్పార్క్ ఆల్రెడీ మీరు చూసిందే, అది ఆల్రెడీ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో మీరు చూస్తున్నారు మార్కెట్లో ఆబ్వియస్లీగా.
అవునండి అవునండి.
అది fifty five thousand model, ninety to hundred kilometers model. ఇంకో మోడల్ వచ్చేసి వారియర్లో మినీ. వారియర్ మినీ వచ్చేసి థర్టీ సెవెన్ ఉంది, థర్టీ నైన్ ఉంది. టూ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. స్టీల్ ఫ్రేమ్తో డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మనం లాస్ట్ టైం చేసాం కదా వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి త్రీ వెహికల్స్.
ఇప్పుడు త్వరలో ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, మాకు ఏమైనా ఆఫర్స్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందండి? లాస్ట్ టైం ఇచ్చారు మీరు లక్ష ఐదు వేలకి మూడు వెహికల్స్ అని ఆఫర్ పెట్టారు. మీ తర్వాత ఇది ట్రెండ్ ఫాలో అవుతున్నట్టుగా నేను అనుకుంటున్నాను.
నెక్స్ట్ నీళ్ళు గారి సిక్స్టీ వన్ ఇప్పుడు ఫిఫ్టీ నైన్కి ఇచ్చేస్తున్నాం.
మీరు ఇచ్చే ఆఫర్ ఏంటండి ఇప్పుడు ప్రస్తుతం?
ఫిఫ్టీ ఫైవ్ వచ్చేసి స్పార్క్ అండి, ఇప్పుడు ఫిఫ్టీ త్రీకి ఇస్తున్నాం.
ఓకే
ఆఫర్ జెన్యున్ ఆఫర్ ఇది, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ ఈ one lakh five thousand three vehicles ఇచ్చేది ఉంది కదా, దాని మీద ఏమైనా ఆఫర్ ఉందండి?
అది ఆల్రెడీ రాక్ బాటమ్, దాంట్లో కంపెనీకి ప్రాఫిట్స్ వచ్చేది ఏం లేదు, జస్ట్ ఫర్ ప్రమోషన్ కోసమే చేస్తున్నాం.
అండ్ నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను కదండి, మా ఆంధ్రప్రదేశ్ పీపుల్కి ఏమైనా ఆఫర్లు లేవండి?
ఏపీలో ఎక్కడికి బుక్ చేసుకున్నా కూడా ఈ two months free of delivery ఇస్తాం.
ఓహో సూపర్ అండి, మంచి ఆఫర్ పెట్టారు.
ఓకేనా? చలో ఓకే అండి.
thank you అండి.
ఫ్రెండ్స్, mac motors లో వారియర్ మినీ అని ఒక మోడల్ ఉందండి. నిఖిల్ గారు ఇందాక చెప్పారు కదా, లక్ష ఐదు వేల రూపాయలకి మూడు వెహికల్స్ అయితే మేము ఇస్తాం, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే మేమైతే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పేసి, ఆంధ్ర వాళ్ళకైతే ఫ్రీ షిప్మెంట్ ఉంటుందని చెప్పేసి చెప్పారు కదా. సో ఆ వారియర్ మినీ మినీ బండి ఇదేనండి. ఇదైతే మనకి ఒక థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ లో వచ్చేస్తుంది కదా. దీని బిల్డ్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి టెన్షన్ పడకండి. ఈవెన్ మనం వన్ లాక్ పెట్టుకున్నటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ కూడా మనకి ఏబిఎస్ ప్లాస్టిక్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. సో అటువంటి కాంపోనెంట్స్, ప్లాస్టిక్ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో, బాడీ ప్యానల్స్ ఏవైతే ఉంటాయో అవి డ్యామేజ్ అయిపోకుండా ఉండడానికి దీనికి క్రాష్ గార్డ్ కూడా ఎక్స్ట్రా యాక్సెసరీస్ అయితే మనకి అవైలబుల్ ఉంటుంది అనమాట. టూ థౌసండ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో దీనికి మనకి ఫుట్ రెస్ట్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఇది వేసిన తర్వాత ఈ బండి యొక్క లుక్ మరింత ఎలివేట్ అయిపోయింది. అలాగే ఈ బండి యొక్క బల్కీనెస్ కూడా పెరిగింది, సేఫ్టీ కూడా పెరిగింది అనమాట. మీరైతే వీడియో స్టార్టింగ్ లో చూసారు కదండి, ఈ బండి యొక్క క్రాష్ టెస్ట్ అయితే మనం చేయడం జరిగింది. క్రాష్ టెస్ట్ చేసిన తర్వాత నార్మల్ గా ఈ ఫ్రేమ్ లేనటువంటి బండి కనుక పడేసాం అనుకోండి, మొత్తం ఈ ప్యానల్స్ అన్ని కూడా మనకి గీతలు అయిపోవడం, ఇరిగిపోవడం ఏదైతే జరుగుతుంది అనమాట. సో ఇదైతే మనం ఇరిగిపోయేటటువంటి పరిస్థితి లేకుండా అయితే ఉండడం జరిగింది. ఈ వారియర్ మినీలో మనకి ఫోర్ బ్యాటరీస్ అయితే వస్తాయి అనమాట. పన్నెండు నాలుగు నలభై ఫార్టీ ఎయిట్ వోల్ట్స్ అయితే వస్తాయి, థర్టీ ఏహెచ్ అయితే వస్తుంది అనమాట. ఇదైతే మనకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి ఈ బండి. అండ్ అలాగే అలా ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ఉంటుంది. కలర్ డిస్ప్లే అయితే మనకి ఇక్కడ ఎక్కడైతే వచ్చిందన్నమాట. పార్కింగ్ మోడ్ అయితే ఉంటుంది, బ్యాటరీ పర్సంటేజ్ అయితే ఉంటుంది, మనకి ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఫ్రంట్ బాడీ ప్యానల్స్ కానీ కలర్ కాంబినేషన్ కానీ వారియర్ మినీలో టోటల్ ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. ట్విన్ షాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది, టెన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. సో హబ్ మోటార్ అయితే దీంట్లో ఇవ్వడం జరిగింది. గ్రాఫిన్ బ్యాటరీస్ అయితే వస్తాయి. One year battery motor controller అయితే వస్తుందండి. అలాగే service twenty four by seven మనకైతే సపోర్ట్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మరి రాత్రిపూట చేసేసి మీరు డౌట్లు అడగరని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ మీకు battery piece to piece replacement అయితే ఉంటుంది అనమాట. వన్ ఇయర్ లోపల మీకు బ్యాటరీ కనుక ఏమైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, బ్యాటరీ పంపిస్తే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది.
వారియర్ మినీలో యాంటీ థెఫ్ట్ అలారం అయితే ఉంటుందండి. అలాగే కీలెస్ స్టార్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రిమోట్ కంట్రోల్ ఉంది కదా, దీంట్లో లోపల మధ్యలో పవర్ బటన్ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకున్నామంటే వెహికల్ స్టార్ట్ అవుతుంది. అలాగే అన్లాక్ బటన్ ప్రెస్ చేసామంటే వెహికల్ స్టాప్ అయిపోతుంది. అండ్ వెహికల్ లాక్ చేసినప్పుడు ఎవరైనా సరే చేసిన వెహికల్ పట్టుకెళ్ళాలని ట్రై చేసిన అలారం అయితే వచ్చేస్తుందండి. అండ్ వారియర్ మినీలో మనకి రివర్స్ మోడ్ కూడా ఉంటుందండి.
రివర్స్ కోసం ఒక బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి థ్రాటిల్ ఇస్తే వెనక్కి వెళ్ళిపోతాం అనమాట. ఇన్ని ఫీచర్స్ కలిగినటువంటి ఈ బండి మనకి థర్టీ సెవెన్ నుంచి థర్టీ ఎయిట్ థౌసండ్ లో వచ్చేస్తుందంటే మంచి విషయం అనేది కదా చెప్పుకోవాలి. ఈ క్రాష్ గార్డ్ కావాలంటే టూ థౌసండ్ ఎక్స్ట్రా అవుతుందండి. సో చెప్పాను కదా, స్క్రీన్ మీద కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను. ఆంధ్రాలో ఉన్న ఎవరికైనా సరే ఇదైతే ఫ్రీ షిప్మెంట్ ఉంటుందండి. అండ్ ఇందులో మీరు ముగ్గురు కలిపి కొనుక్కుంటారంటే లక్ష ఐదు వేలకి మూడు వెహికల్స్ అయితే ఇచ్చేస్తారనమాట, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఆంధ్ర వాళ్ళకి. అండ్ ఇప్పుడైతే mac motors లో ప్రీమియం ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే వచ్చిందండి. mac motors యొక్క ఇంపాక్ట్ మోడల్ అనమాట. ఇది ప్రీవియస్ గానే వచ్చింది. సో ప్రీవియస్ గా కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. అప్పుడు మీరు ఏదైతే ప్రైస్ చూస్తున్నారో దానికంటే రెండు వేల రూపాయల ఆఫర్లు అయితే మీకు ఇస్తున్నారు అనమాట. అంటే నేను వన్ ఇయర్ క్రితం చేసినటువంటి వీడియోలో మీకు ఏ ప్రైస్ అయితే ఉందో ఇప్పటికీ అదే ప్రైస్ మెయింటైన్ చేస్తూ ఒక టూ థౌసండ్ రూపీస్ ఆఫర్ అయితే ఇస్తున్నారు ఇంపాక్ట్ మోడల్ మీద ఫెస్టివల్ ఆఫర్ కింద. ఇది ఒరిజినల్ ఆఫర్ అనేది చెప్పుకోవచ్చు. జనరల్ గా ప్రైస్ తగ్గించే ముందు ప్రైస్ పెంచేసి మళ్ళీ తగ్గించడం అనే స్ట్రాటజీ నిఖిల్ గారు పెట్టుకోకుండా దీంట్లో అయితే మనకి ఒరిజినల్ ప్రైస్ డిస్కౌంట్ అయితే దీంట్లో ఇవ్వడం జరుగుతుందండి. సో ఇంపాక్ట్ మోడల్ అనేది మనకి ప్రీమియం సెగ్మెంట్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది చెప్పుకోవచ్చు అండి. దీంట్లో లోపల అయితే ఫుల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వస్తుంది, అలాగే ఎల్ఈడి డిస్ప్లే అయితే వస్తుంది. దీంట్లో లోపల రివర్స్ మోడ్ ఉంటుంది, హిల్ హోల్డ్ ఫీచర్ అయితే ఉంటుందన్నమాట. అంటే మన ప్రీమియం ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏవైతే ఉంటాయో లక్ష యాభై వేలు లక్ష అరవై వేలు చేసేటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఉండేటువంటి హిల్ హోల్డ్ ఫీచర్ ఏదైతే ఉందో అది ఇంపాక్ట్ మోడల్ అయితే ఉంటుంది. దాని తర్వాత మెయిన్ గా ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి దీంట్లో లోపల. అలాగే డిస్క్ బ్రేక్ కూడా వస్తుందన్నమాట. సో ట్వెల్వ్ ఇంచ్ టైర్ అయితే మనకు వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే మనకి హబ్ మోటార్ తో కనెక్ట్ అయినటువంటి వీల్ అయితే వస్తుందన్నమాట. దాని దీంట్లో మనకి ఫ్యామిలీతో ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. పొడవాటి సీట్ కూడా దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. ఫుల్ యాక్సెసరీస్ అయితే ఫిట్ చేసిస్తారండి. ఇదైతే మనకి అరవై ఒక్క వెయ్యి ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఇంపాక్ట్ మోడల్ లభించేస్తుంది. అండ్ దీంట్లో అయితే టూ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. One year battery motor controller అయితే ఉంటుంది. అండ్ దీంట్లో యూస్ చేసినటువంటి బ్యాటరీలు అయితే ఆరు బ్యాటరీస్ అయితే యూస్ చేశారండి. Seventy two volts battery pack తో అయితే ఈ బండి వస్తుంది. అలాగే eighty to ninety kilometres range అయితే వస్తుంది అనమాట ఫుల్ ఛార్జ్ తో. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల thirty A H thirty six A H అని చెప్పేసి టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి అనమాట. థర్టీ సిక్స్ ఏహెచ్ ఏదైతే ఉందో అది మనకి eighty to ninety kilometres range అయితే వస్తుంది. థర్టీ ఏహెచ్ ఏదైతే ఉందో అది seventy to eighty kilometres range అయితే వస్తుందండి ఈ వెహికల్. అలాగే మనకి డీసెంట్ స్పీడ్ అయితే మనకి రోడ్డు మీద వెళ్తుంది. ఇది నాన్ రిజిస్టర్డ్ వెహికల్ అనమాట. ఇది ఇంపాక్ట్ మోడల్. దీంట్లో అయితే మనకి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఈ కలర్ అయితే మనకి ప్రీమియం అయితే వచ్చిందనమాట. కొత్త కలర్ యాడ్ అయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో. అండ్ అక్కడ కూడా చూసారు కదా, మల్టీ కలర్ అనమాట. బ్లూ లో మనకి వైలెట్ కలర్ మిక్స్ అయినటువంటి కలర్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి రెడ్ కలర్, వైట్ కలర్, అలాగే రోజ్ గోల్డ్ కలర్ అయితే వచ్చిందండి. ఇది చాలా బాగుందన్నమాట. చాలా ప్రీమియం అయితే ఉంది ఎలక్ట్రిక్ స్కూటర్. అండ్ దీంట్లో స్పేస్ కూడా చూసారు కదా, అండర్ సీట్ స్టోరేజ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఫుల్ ఫేస్ హెల్మెట్ అయితే పట్టేస్తుంది. దాని తర్వాత బ్యాటరీస్ అయితే చూడండి, దీంట్లో లోపల అయితే మనకి సిక్స్ బ్యాటరీస్ అయితే యూస్ చేశారండి. అది కూడా మనకి గ్రాఫెన్ బ్యాటరీస్ అయితే వచ్చాయి.
మీకు ఈ బండితో లిథియం అయన్ బ్యాటరీలు కావాలనుకున్నా ఇస్తారండి. కాకపోతే ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర lithium ion battery technology very safest అయితే ఉంటుందండి. లోపల పాటింగ్ మెటీరియల్ అయితే యూస్ చేశారు కాబట్టి వాటర్తో కూడా టెస్ట్ చేశాను నేను.
అండ్ mac motors యొక్క ఇంపాక్ట్ అయితే మనకి స్టాక్ అవైలబిలిటీ ఫుల్ ఉందండి. చూసారు కదా, ఆ షోరూమ్ యొక్క స్టాక్ యార్డ్కి అయితే వచ్చాను నేను. ఇక్కడైతే ఫుల్ గోడౌన్ లో స్టాక్ అయితే ఫుల్ అవైలబిలిటీ ఉందండి. అండ్ ఫైనల్ గా mac motors లో మిడ్ మోడల్ అయినటువంటి స్పార్క్ మోడల్ అనమాట. ఈ స్పార్క్ మోడల్ లో ఫ్రంట్ డిఫరెంట్ లైటింగ్ సెటప్ అయితే వస్తుందండి. ఫుల్ ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి డిఆర్ఎల్ అయితే రావడం జరిగిందనమాట. అండ్ ఇదైతే మనకి టెన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తుంది. అది కూడా ప్రీమియం అలాయ్స్ తో అయితే వచ్చిందనమాట. డైమండ్ కట్ అలాయ్స్ తో అయితే వచ్చింది. Front side telescopic suspension, back side అయితే ట్విన్ షాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈ స్పార్క్ మోడల్ మనకి వంద కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తుందండి. జనరల్ గా దీంట్లో యూస్ చేసేది కూడా మనకి seventy two volts thirty four A H batteries అయితే వస్తాయి. అంటే మనకి టోటల్ సిక్స్ బ్యాటరీస్ అయితే స్పార్క్ లో కూడా రావడం జరుగుతుంది. కాకపోతే ఇది వంద కిలోమీటర్ల రేంజ్ ఎందుకు వస్తుంది, ఇంపాక్ట్ మోడల్ Eighty to ninety kilometres range ఎందుకు వస్తుంది అంటే దీంట్లో లోపల ఉన్నటువంటి చాసెస్, అలాగే దీంట్లో లోపల యూజ్ చేసినటువంటి వీల్స్, దీంట్లో టెన్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి కాబట్టి మనకి దీని రేంజ్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. కాబట్టి ఇది కూడా మనకి మంచి ప్రైస్ అయితే వచ్చేస్తుందండి. యాభై ఐదు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. రెండు వేల రూపాయలు డిస్కౌంట్లు అయితే మీకు ఇస్తున్నారు ఈ బండి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా మన హైదరాబాద్ Cherlapalli ఉన్నటువంటి mac motors సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. సో నిఖిల్ గారికి thank you so much అండి.
Thank
మీరు మంచి ఆఫర్ ఇచ్చారు మా సబ్స్క్రైబర్స్ కి. ఇంకా మంచి మంచి ఆఫర్లు మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మీ కంపెనీ కూడా డెవలప్ అవ్వాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి.
thank you thank you అండి. Thank you very much Neelu గారు. Thank you.
Thank you అండి. స్క్రీన్ మీద అయితే mac motors కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చానండి, కాంటాక్ట్ అవ్వండి. లేదంటే డైరెక్ట్గా లొకేషన్ కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో. మీరు డైరెక్ట్ కంపెనీకి వచ్చి విజిట్ చేసుకొని ఎవరికైనా సరే స్మాల్ డీలర్షిప్స్ కావాలనుకున్నా, లేకపోతే ఒక ఐదారు బళ్ళు లేకపోతే పది వెహికల్స్ కావాలనుకున్నా సరే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. లేదంటే మీరు డైరెక్ట్గా mac motors షోరూమ్ అయితే విజిట్ చేయొచ్చు. మీ ఏరియాలో ఏమైనా డీలర్షిప్స్ ఉంటే ఇవ్వరు కానీ, లేదనేసి అంటే మీకు డీలర్షిప్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది కదండి.
అయితే ఇస్తాం.
షోరూమ్ అయితే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కానీ కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile.